హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మరొక సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే చికెన్ కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా సింపుల్గా, చాలా క్విక్గా, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా ఉంటుంది ఈ చికెన్ కర్రీ. టేస్ట్లో చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. రైస్లోకి butter naan, phulka, chapati, rice items ఏదైనా వేటిలోకైనా చాలా బాగుంటుందండి. మరి ఎందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని శుభ్రం చేసుకొని బౌల్లోకి తీసుకున్నానండి. ఆ చికెన్లోకి ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు, ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్లు పెరుగు, ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ నూనె. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం చికెన్కి పట్టే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ చికెన్ని మ్యారినేట్ చే చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉండే రెండు టమోటాలని తీసుకొని ఇలాగ పేస్ట్ లాగా, ప్యూరీ లాగా చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక లవంగాలు, రెండు యాలుకలు, రెండు బిర్యానీ ఆకు, అలానే ఒక రెమ్మ కరివేపాకు. కరివేపాకు చికెన్కి చాలా బాగుంటుందండి, ఒక మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలానే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నేను మీడియం సైజు ఉండే మూడు ఉల్లిపాయల్ని ఇలాగ సన్నగా తరిగి తీసుకున్నాను. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి చిట్ చిటికెడు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయండి. సో ఇలాగ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కలుపుతూ ఉంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి రెండింటిని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేలాగా కలుపుకోవాలి. అలా వేయించిన అల్లం వెల్లుల్లిలో ఒక మీడియం సైజు ఉండే టమోటాని ఇలా కట్ చేసి సన్నగా తీసుకున్నానండి. టమాటా ముక్కలు కర్రీలోకి తగులుతుంటే చాలా బాగుంటాయి, అందే అందుకనే ముక్కలు కూడా తీసుకున్నానండి. అలానే మనం ముందుగా తయారు చేసుకున్న టమోటా ప్యూరీని కూడా వేసుకున్నాను. టమోటాని బాగా మగ్గనివ్వాలండి. ఇలా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు టమోటాని మగ్గనిస్తే ఈజీగానే మగ్గుతాయి.
సో ఇలాగ టమోటా మొత్తం మగ్గిన తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే టైంలో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసుకోవాలండి. అలానే ఆ బౌల్లో మసాలా ఏదన్నా మిగిలి ఉంటే కొద్దిగా నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళను కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు కలుపుతూనే ఉండాలండి చికెన్ని. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారము వేసి మరి ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలండి హై ఫ్లేమ్లోనే. ఇలా కలిపిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది కుక్ అయి ఉంటుంది. ఇలా ఒకసారి మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలండి. దానిలోకి సన్నగా తరిగిన కొత్తిమీర, అలానే ఒక ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా పొడి వేసుకొని మరి ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే మగ్గనివ్వాలండి. ఇలాగ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన చికెన్లోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవడం జరిగిందండి. వాటర్ని కూడా పోసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలాగ చికెన్ అనేది బాగా కుక్ అయి ఉంటుందండి. ఉప్పు కారం సరిచేసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పును వేసుకోవచ్చండి. ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఎంతో రుచిగా ఉండే చికెన్ కర్రీ రెడీ అవుతుందండి. సో ఈ కర్రీ దేనిలోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. రైస్లోకి, పుల్కాలోకి, ఇలా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో ఒక ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.